ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరము ఉగాది శుభాకాంక్షలను తెలియచేస్తూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది వరకు గోచార రీత్యా కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకోవాల్సి ఉంటుంది మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన అలాగే దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచార ఆధారంగా ఉగాది రాశి ఫలాలు నిర్దేశించబడతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడైతే మంత్రి శనీశ్వరుడై ఉన్నాడు. కర్కాటక రాశికి రాశ్యాధిపతి చంద్రుడు. పునర్వసు నక్షత్రంలోని చివరి పాదము, పుష్యమిలోని నాలుగు పాదాలు, ఆశ్లేషలోని నాలుగు పాదాలు కర్కాటక రాశికి చెందినవి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా చెప్పబడింది. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచారరీత్యా శ్రీ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి గురువు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో, శని భగవానుడు అష్టమమందు, రాహువు తొమ్మిదిలో, కేతువు మూడవ స్థానం నందు ఉంటారు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము అష్టమంలో శని సంచారం ఉంది కదా అని ఏమాత్రము చింతించాల్సిన పని లేదు. ఎందుకంటే గురువు యొక్క సంచారము ఈ సంవత్సరము మే ఒకటి నుండి లాభంలోకి రాబోతున్నది కాబట్టి, అలాగే గురువు అత్యంత శుభగ్రహము, అలాగే అష్ట ఐశ్వర్యాలను అత్యంత శుభ ఫలితాలను ఇచ్చే గురువు యొక్క సంచారము లాభంలో ఉన్న కారణంగా ఈ రాశి వారికి అష్టమ శని దోషము ఏమాత్రము వర్తించదు అని చెప్పొచ్చు. ఈ సంవత్సరం ఈ రాశిలో జన్మించిన అన్ని రంగాల వారికి గురువు, రాహువు అలాగే కేతు గ్రహాల శుభ సంచార కారణంగా మీకు అన్నింటా శుభ పరిణామాలే ఉంటాయని చెప్పొచ్చు. ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పొచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి సలహాలతో, సహాయ సహకారాలతో ఆర్థికంగా ఎదగగలుగుతారు. నూతన గృహ నిర్మాణ పనులను చేపట్టడం లేదా ఇండిపెండెంట్ ఇంటిని కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. అలాగే నూతన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత, ప్రేమానురాగాలు, అవగాహనతో కూడిన వాతావరణం ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులను కలవడము, విందు వినోదాల విరివిగా పాల్గొనటము జరుగుతుంది. సంతాన యోగము దాని కారణంగా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు.
ఉద్యోగస్తులకు తోటివారి సహాయ సహకారాలు అలాగే పై అధికారులచే గుర్తింపు వలన ప్రశాంతంగా అప్పగించిన పనులను ఎటువంటి ఒత్తిడిలు లేకుండా పూర్తి చేసుకుంటారు. నిరుద్యోగులకు వారు కోరుకున్న విధంగా మంచి ఉద్యోగ అవకాశాలు లభించి జీవితంలో స్థిరపడగలుగుతారు. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించగలుగుతారు. పై చదువులకై విదేశీయానం చేద్దామనుకునే వారికి ఈ సంవత్సరం చక్కగా కలిసి వస్తుందని చెప్పచ్చు. రాజకీయ నాయకులకు ప్రజల అండదండలు అలాగే కార్యకర్తల సపోర్టుతో వారు ఆశించిన పదవిని దక్కించుకుంటారు. అలాగే ప్రజల సపోర్టు కొరకై ధనాన్ని విరివిగా ఖర్చు చేస్తారు. నూతన వాహన యోగం కలదు. వ్యవసాయదారులకు పంటల మీద రాబడి ఆశాజనకంగా ఉంటుంది. పూర్వము మీరు చేసిన రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు వారు ఆశించిన విధంగా మంచి అవకాశాలు లభించటము, గుర్తింపు, ప్రశంసలు అలాగే వారు పడిన కష్టానికి తగిన ప్రతిఫలము లభిస్తుందని చెప్పచ్చు. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఈ సంవత్సరంలో పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పచ్చు. అలాగే ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు, బయట తిండికి దూరంగా ఉండడము, సమయానుకూలంగా సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవడము మంచిది. మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము గురుబలం అధికంగా ఉన్నందున మంచి శుభ ఫలితాలనే పొందగలుగుతారు. గ్రహదోష నివారణకే కర్కాటక రాశి వారు చేయవలసిందల్లా శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకము, శని భగవానుడి మూలమంత్రమైనటువంటి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అంటూ జపం చేసినట్లయితే అష్టమ శని దోషం నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే ప్రతి నిత్యము గోవిందనామము జపం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.